చేరికల చిచ్చు రగులుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై కాంగ్రెస్ సీనియర్ నేత mlc jeevan reddy తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తనకు తెలియకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేను చేర్చుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జరగాల్సిందంతా జరిగిపోయిందని, ఇక చేయాల్సిందేమీ లేదంటున్నారు. మరి జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు కాంగ్రెస్ సీనియర్ నేతలు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా, లేక పట్టు వీడకుండా జీవన్ రెడ్డి తన పంతం నెగ్గించుకుంటారా? Watch the story.
Congress senior నేత mlc jeevan reddy వ్యవహారం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. తన రాజకీయ ప్రత్యర్థి అయిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంతో ఈ రగడ మొదలైంది. తనకు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా తాను ఎవరి మీదనైతే పోరాడానో వారినే పార్టీలో చేర్చుకున్నారని జీవన్ రెడ్డి అలకబూనారు. ఉదయం పత్రికల్లో చూసి ఎమ్మెల్యే చేరిన వార్త తెలుసుకోవాల్సిన దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. 40 ఏళ్ల తన సీనియారిటీకి అధిష్టానం ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు. కార్యకర్తల మనోభావాలు గౌరవించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరికాదని జీవన్ రెడ్డి హితవు పలికారు. జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు congress mlc jeevan reddy. సంజయ్ కుమార్ చేరికతో మనస్తాపానికి గురయ్యారు. కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలను జీర్ణించుకోలేకపోతున్నానని జీవన్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. కనీసం తనకు ఒక్క మాట కూడా చెప్పకుండా నిర్ణయం తీసుకున్నారని, జరగాల్సిందంతా జరిగిపోయిందని చెప్పారు. దీంతో ఎమ్మెల్సీ పదవికి జీవన్ రెడ్డి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. జూబ్లీహిల్స్లోని cm revanth reddy నివాసంలో Jagtial BRS MLA M Sanjay Kumar Congress తీర్థం పుచ్చుకున్నారు. సీఎం రేవంత్ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ చేరికతో మొత్తం 5 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినట్లయింది. ఇటీవలే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరికపై కూడా జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అంతకు ముందుకు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు హస్తం గుటికి చేరారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ 2018లో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి 2023 అసెంబ్లీ ఎన్నికల్లోనూ రెండోసారి గెలిచారు. ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు కాంగ్రెస్ సీనియర్ నేతలు ఆయన ఇంటికి వెళ్లారు. తొందరపాటుతో ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని కోరినట్లు తెలుస్తోంది. అయితే ఆయన మాత్రం ఏ మాత్రమూ అలక వీడలేదు. తన రాజకీయ భవిష్యత్తుపై జీవన్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. తాను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. పార్టీ మారుతున్నారని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన కొట్టేశారు. పార్టీ మారే ఆలోచన లేదని చెప్పారు. తనను బీజేపీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి ఎవరూ సంప్రదించలేదన్నారు.
కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ చేరికలపై jeevan reddy మొదటి నుంచే అసంతృప్తిగా ఉన్నారు. కాంగ్రెస్కి కావాల్సిన సంఖ్య బలం ఉన్నా కూడా చేరికలెందుకు అన్నట్లుగా ఉన్నారు. ఇటీవలే తెలంగాణలో జరిగిన లోక్సభ, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ వచ్చింది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 64 సీట్లు కైవసం చేసుకోగా సిపిఎం, ఎంఐఎం కూడా కాంగ్రెస్తో ఉన్నాయి. బీఆర్ఎస్ కేవలం 39 సీట్లు మాత్రమే సాధించగలిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ 8 సీట్లు గెలుచుకోగా బీఆర్ఎస్ మాత్రం బోనీ కూడా చేయలేకపోయింది. మరి కేవలం 39 సీట్లు కలిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేరుకోవాల్సిన అవసరం ఏముందనేది jeevan reddy వాదన. మొత్తానికి కాంగ్రెస్ సీనియర్ నేత mlc jeevan reddy రాజీనామా చేస్తారనే అంశం ఇప్పుడు కాంగ్రెస్లో తీవ్ర దుమారం రేపుతోంది. గత ప్రభుత్వంలోని బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోని కాంగ్రెస్ను నామరూపం లేకుండా చేయాలనే ధోరణితో వ్యవహరించింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కూడా ఇదే తరహాలో బీఆర్ఎస్ను ఖాళీ చేసే పనిలో ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే ఈ ప్రభుత్వం కూలిపోతుందంటూ బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు. దీన్ని ఛాలెంజ్గా తీసుకున్న cm revanth reddy మొదటి నుంచి బీఆర్ఎస్ పైనే ఫోకస్ పెట్టారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ అనుసరించిన పంతాన్నే ఆయన మొదలుపెట్టారు. ఫలితంగా రోజుకో బీఆర్ఎస్ నేత కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. దీంతో కారు మొత్తం ఖాళీ అవుతోంది. కానీ ఈ చేరికల క్రమంలో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు jeevan reddy ఎవరితో పోరాడారో వారినే పార్టీలో చేర్చుకోవడంతో ఆయన మనస్తాపానికి గురయ్యారు. మరి jeevan reddy అలకపానుపు వీడుతారా లేక అనుకున్నదే చేస్తారా? చూడాలి jeevan reddy ఎపిసోడ్ ఎటువైపు వెళ్తుందో.